Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. ఒకే వ్యక్తి కొందరి దృష్టిలో ఒక హీరో, ఒక అమరవీరుడు. అదే సమయంలో మరికొందరికి దేశాన్ని విడదీసే ఒక శక్తి. చాలా విచిత్రంగా ఉంది కదా? ఈరోజు మనం చార్లీ కిర్క్ అనే ఒక వివాదాస్పద వ్యక్తి గురించి మాట్లాడుకోబోతున్నాం. అసలు ఆయన ప్రయాణమేంటి? ఆయన కథ మన ప్రస్తుత రాజకీయ, మతపరమైన వాతావరణాన్ని ఎలా చూపిస్తుందో లోతుగా పరిశీలిద్దాం. కథ మొదలయ్యేది సెప్టెంబర్ 2025లో. అప్పుడు జరిగిన ఒక సంఘటనతో అంతా మారిపోయింది. కన్జర్వేటివ్ వర్గాల్లో బాగా పేరున్న చార్లీ కిర్క్ కేవలం 31 ఏళ్ల వయసులోనే ఒక హింసాత్మక దాడిలో ప్రాణాలు కోల్పోయారు. ఆయన కెరియర్కు అలా అకస్మాత్తుగా ముగింపు పడింది. ఈ ఒక్క సంఘటన దేశవ్యాప్తంగా రాజకీయాల్లో పెద్ద తుఫాన్నే సృష్టించింది. ఆయన చనిపోయారన్న వార్త వచ్చిన వెంటనే దేశం అక్షరాల రెండు ముక్కలైంది. ఒక వర్గమేమో ఆయన విశ్వాసం కోసం ప్రాణాలర్పించిన ఒక గొప్ప అమరవీరుడు అని కీర్తించింది. కాని మరో వర్గం మాత్రం ఆయన తన మాటలతో సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టాడని, ఆయన విభజనవాది అని తీవ్రంగా విమర్శించింది. ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న తలెత్తుంది కదా? ఒకే మనిషి ఒకే సమయంలో కొందరిలో అంతటి భక్తిని, మరికొందరిలో అంతటి వ్యతిరేకతను ఎలా సంపాదించుకోగలిగాడు? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం ఆయన కథను మొదటి నుంచి చూడాలి. అసలు ఆయన ప్రయాణం ఎక్కడ మొదలైందో తెలుసుకోవాలి. సరే, ఇప్పుడు ఆయన ప్రయాణం మొదలైన రోజుల్లోకి వెళ్దాం. ఇక్కడే ఓ ఆసక్తికరమైన విషయం ఉంది. బహుశా నమ్మలేకపోవచ్చు కూడా. ఎందుకంటే ఆయన కెరీర్ మొదట్లో మతానికి రాజకీయాలకు అస్సలు సంబంధం లేదు. ఆయన పూర్తిగా లౌకికవాది. ఆయన ఫోకస్ అంతా కేవలం ఫ్రీ మార్కెట్లు, క్యాపిటలిజం వంటి ఆర్థిక విషయాల మీదే ఉండేది. ఆయన జీవితంలోని కొన్ని మైలురాళ్లను చూస్తే మనకు ఈ విషయం ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, 11 ఏళ్లకే ఆయన క్రైస్తవ మతం స్వీకరించారు. కాని 2012లో, అంటే తన 18వ ఏట ఆయన స్థాపించిన సంస్థ పేరు టర్నింగ్ పాయింట్ USA. ఇది పూర్తిగా లౌకికవాద విద్యార్థి సంస్థ. అంతేందుకు, 2018 వరకు కూడా ఆయన చర్చి వేరు, ప్రభుత్వం వేరు అని రెండింటినీ కలపకూడదని బలంగా వాదించేవారు. అవును, 2018లో ఆయన అన్న మాటలు వింటే ఆశ్చర్యం వేస్తోంది. ఆయనేమన్నారంటే, ప్రభుత్వ చట్టాల ద్వారా క్రైస్తవ నైతికతను ప్రజల మీద రుద్దడం కరెక్ట్ కాదు, అది తప్పు అని. ఆలోచించండి, ఈ మాటకు ఆయన చివరి రోజుల్లో చెప్పిన మాటలకు ఎంత తేడా ఉందో. ఇది చూస్తేనే అర్థమవుతోంది ఆయన ఆలోచనల్లో ఎంత పెద్ద మార్పు రాబోతోందో. కానీ 2020 వచ్చింది. అప్పట్నుంచి అంతా మారిపోయింది. ఆయన ప్రయాణంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. ఆ మలుపు ఆయన్ని పూర్తిగా వేరే దారిలోకి తీసుకెళ్ళింది.
సరే, ఇంత పెద్ద మార్పు రావడానికి కారణం ఏంటి అని మనం ఆలోచిస్తే కొన్ని విషయాలు కనిపిస్తాయి. ఒకటి, కోవిడ్-19 లాక్డౌన్లు. అవి ఆయన ఆలోచనా విధానాన్ని మార్చాయి. రెండోది, అదే సమయంలో ఆయనకు సీన్ ఫ్యూక్ట్ అనే ఒక ప్రముఖ ఆరాధనా నాయకుడితో పరిచయం ఏర్పడింది. ఇక అప్పట్నుంచి ఆయన తన ఫోకస్ని స్టూడెంట్స్ నుంచి చర్చ్కి వెళ్లేవాళ్ల వైపు మార్చారు. అంతేకాదు, చాలా ప్రభావవంతమైన కొన్ని కొత్త మతపరమైన సిద్ధాంతాలను కూడా ఫాలో అవ్వడం మొదలుపెట్టారు. ఈ మార్పుతోనే ఆయన క్రిస్టియన్ నేషనలిజం అనే భావజాలాన్ని పూర్తిగా స్వీకరించారు. సింపుల్గా చెప్పాలంటే క్రిస్టియన్ నేషనలిజం అంటే ఏంటి? అమెరికా అనేది ఒక క్రైస్తవ దేశమని, దేశ చట్టాలు, సంస్కృతి అంతా కూడా క్రైస్తవ విలువల మీదే నడవాలని బలంగా నమ్మడం. ఇదే అమెరికాకు ఆయన నిర్దేశించిన కొత్త లక్ష్యం. మరి ఈ కొత్త లక్ష్యాన్ని సాధించడానికి ఆయన ఫాలో అయిన సిద్ధాంతమే 7 మౌంటైన్ మ్యాండేట్. ఈ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, దేశంలో నిజమైన మార్పు తీసుకురావాలంటే క్రైస్తవులు సమాజంలో ఉండే 7 ముఖ్యమైన రంగాలను తమ ఆధీనంలోకి తెచ్చుకోవాలి, వాటిపై పట్టు సాధించాలి అని. మరి ఆ 7 పర్వతాలు అదేనండి, ఆ 7 రంగాలేంటి? అవే ప్రభుత్వం, విద్య, మీడియా, వ్యాపారం, ఆర్ట్స్ అండ్ ఎంటర్టైన్మెంట్, మతం మరియు కుటుంబం. ఈ సిద్ధాంతం ప్రకారం ఈ ఏడింటిని కంట్రోల్ చేస్తే చాలు, దేశం మొత్తాన్ని మార్చేయొచ్చు. ఆయన మాటల్లో ఎంత మార్పొచ్చిందో చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. 2024 అధ్యక్ష ఎన్నికలప్పుడు ఆయన ఏమన్నారో తెలుసా? డెమోక్రాట్లు దేవుడికి నచ్చని ప్రతీ పని చేస్తారు. ఇది మామూలు రాజకీయ పోరాటం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక యుద్ధం. చూసారా, రాజకీయాలను నేరుగా దేవుడితో, మతంతో ముడిపెట్టేశారు. సరే, ఇప్పుడు మళ్ళీ మనం కథ మొదలుపెట్టిన చోటికే వద్దాం. ఆయన మరణం తర్వాత ఆయన వారసత్వం ఏంటి? ఆయన్ని ఎలా చూడాలి? ఒక అమరవీరుడిగానా, ఒక ఐకాన్గానా, లేకపోతే సమాజంలో చిచ్చుపెట్టిన ఒక ఆందోళనకారుడుగానా? వివిధ మీడియా సంస్థలు కూడా ఈ విషయంపై రకరకాలుగా స్పందించాయి. ఫాక్స్ న్యూస్ ఏమో ఆయన్ని గొప్ప క్రైస్తవ విశ్వాసమున్న నాయకుడు అంది. న్యూయార్క్ టైమ్స్ అయితే ఆయన ఫాలోవర్స్ ఆయన్ని ఒక అమరవీరుడిగా చూస్తున్నారు అని రాసింది. ఇక the Guardian పత్రిక ఆయన భావజాలాన్ని గ్రేట్ రీప్లేస్మెంట్ అనే వివాదాస్పద సిద్ధాంతంతో ముడిపెట్టింది. కాథలిక్ హెరాల్డ్ అయితే దీన్ని కేవలం రాజకీయ సంక్షోభం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక సంక్షోభం అని చెప్పింది. మొత్తం మీద చూస్తే కేవలం 7 అంటే 7 ఏళ్ల పబ్లిక్ లైఫ్లో చార్లీ కిర్క్ ప్రయాణం అమెరికా రాజకీయాల్లో, మతపరమైన వాతావరణంలో వచ్చిన ఒక పెద్ద మార్పుకు అద్దం పడుతుంది. చెప్పాలంటే ఆయన కథ ఒక వ్యక్తి కథ కాదు, అది ఒక రకంగా ఆ దేశం యొక్క కథ. చివరిగా మన ముందు ఒకే ఒక్క ప్రశ్న మిగిలి ఉంది. చార్లీ కిర్క్ వారసత్వం కోసం జరుగుతున్న ఈ పోరాటం అమెరికాలో మతానికి, రాజకీయాలకు మధ్యున్న సంబంధాన్ని భవిష్యత్తులో ఎలా మార్చబోతోంది? దీని ప్రభావం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.